ఆత్మవిచారము ప్రత్యక్ష మార్గమే గాక మిగతా వాటికంటే పరమోత్తమమైనది. మనసును లోపరుచుకొనడానికి ఇంతకంటే శక్తివంతమైన మార్గం లేదు. ఇతర పద్ధతుల ద్వారా మనసనిగినా అది పైపైకి మాత్రమే మళ్ళీ విజృంభిస్తోంది. మిగిలిన పద్ధతులన్నీ అహమును నిలుపుకొనుచు సాగించినవే. ఒక మంత్రాన్ని జపం చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా ఎంతకాలమైనా మనస్సు ఉంటుంది, మంత్రము ఉంటుంది, మనసు నశించదు. మనసు నశిస్తే గాని ఆత్మానుభవం కలుగదు. జపము, ధ్యానం, యోగం వల్ల మనసు నిశ్చలము అవ్వచ్చు, ఆనందము కలగవచ్చు, కానీ ఆత్మ సాక్షాత్కారం కలుగదు. ఆత్మ విచారణ మార్గంలో మనసు యొక్క అస్తిత్వాన్ని నాశనం చేయడం జరుగుతోంది. అప్పుడు ఆత్మానుభవాన్ని సహజంగా అనుభవించవచ్చు అని తెలిపారు భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు.